ఎందుకు కొడుతుంది?
నిన్ను కొడతా ఆగు, ఆమె బదులు నిన్ను కొడతా.
ఇట్లా ఆడుకున్నాం.
అది కొడుతుంది.
మరి ఇట్లా ఆడుకున్నామా అమ్మ?
జరుగు నువ్వు ఫస్ట్.
ఆడుకున్నాం ఇట్లా.
ఎట్లా?
ఇట్లా ఆడుకున్నాం.
మనం ఆడుకుందాం, జరుగు నువ్వు పక్కకు జరుగు.
ఇట్లా ఇట్లా.
మనం ఆడుకుందాం.
నేను
ఇట్లా ఇట్లా ఇట్లా
ముగ్గురం ఆడుకుందాం దా. ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇట్లా అట్లా ఇగో ఇట్లా పెట్టి ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టు,
కింద ఇట్లా అంటే ఇట్లా అంటే
టైం నైట్ 11 అవుతుంది.
ఇట్లా కింద కింద
కింద నేను.
ఛాన్స్ ఆమెకి.
ఏ ఏ indu కట్టు, Thulasi ని కొట్టు వెనక. Jagathi నేను నానమ్మ చూడ.
కొడుతుంది నన్ను. సారీ Jagathi, ఆడుకో. జరుగు పక్క జరగమ్మా. Jagathi
అరే Thulasi ఆడుకొని దాన్ని.
అరే కింద ఇట్లా పెట్టిందో ఇట్లా. ఏమైంది ఏమైంది చెప్పు, నీ ప్రాబ్లం ఏం చెప్పు. అరవకు, ఎందుకు అరుస్తున్నావు?
Jagathi, ఓ Jagathi,
మా
Jagathi
Jagathi time అయింది, పడుకుందాం Jagathi. Okay okay.
ఎందుకు దాన్ని అట్లా ఏడిపిస్తావు నువ్వు?
కాదు
Jagathi కొడుతుంది నన్ను.
ఇందులో కొడుతుంది చూడు.
అరే మైక్ ఏడ పెట్టినా?
ఆహా, కొట్టుకుందామని మైకడ పెట్టి కొట్టుకుంటుంది.
ఇప్పుడు రెండు లేవా?
ఆ పిల్ల తీసేసింది కొడతా అని.
ఎందుకు?
ఆమె ఏడుస్తుంది కదా అని నువ్వు పెట్టుకో.
ఇలా కూర్చో. తీసుకురా షో పీస్ తీసుకురా.
లేకపోతే వేసా.
దా ఇట్రా.
నువ్వు నేను కొడతా.
ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో.
Jagathi.
ఇది దారుణంగా
అది తీయొద్దు Jagathi,
మైక్ జాగ్రత్త అమ్మ.
అది తీయొద్దు Jagathi. ఈ పిల్లని కొట్టు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
లత్త మచ్చ పడేసా పెట్టవా?
ఏం చేస్తున్నావు?
నాకు దెబ్బేసి పోవే.
ఏడు కావాలనే, ఏడు కావాలి.
పోనా.
నీకేం తెలివి లేదు ఇంత అసలు, ఎన్నిసార్లు చెప్పినా అంతే నువ్వు.
వద్దులే Thulasi, కొడుతుంది.
ఆవు ఆవు ఆవు.
వదిలే.
ఎందుకు
కొట్టు.
కొట్టేటప్పుడు ఎవరన్నా, కొట్టేటప్పుడు ఎవరన్నా ఆగమంటారు?
పట్టుకుంది.
మా అమ్మ అట్లా నేర్పియకు మామూలు గుద్దుతుంది ఆ పిల్ల.
కొట్టు కొట్టు, వెనకల వెనకల కొట్టుకో.
తన్ను. కొట్టు.
తంతవా Jagathi?
Jagathi ఇగో వెనకాల కొట్టుకో, వెనకాల. నన్ను కొడుతుంది Jagathi.
నువ్వు ఎందుకు కొడుతున్నావు Jagathi? నన్ను ఎందుకు కొడుతున్నావు చెప్పు.
దా వెళ్దాం.
ఆమె ఏం రాదు, ఆమె రాదు. జరుగు, వదులు వదులు.
అదే.
నా దగ్గర రా. దా దా, నా దగ్గర రా.
పో Thulasi, పో అక్కడ.
అరవద్దు.
ఏయ్ ఏందే
మెల్లగా.
ఏంటిదమ్మా పిల్లలకు కూడా కొడుతున్నారు?
నేను వండుకోండి.
ఏంది కొడుతున్నావు దాన్ని? కొట్టిందే Jagathi నేను. ఎందుకు కొడుతున్నావు? నీకు అసలు బుద్ధి లేదు నేను.
చెంప పగులుతుంది అబద్ధాలు చెప్తే.
ఏయ్
ఎవరు కొట్టిర్రు? ఎవరు మీకు చేస్తున్నావు?
ఇంకో డ్రాగన్ పిల్లలా డ్రాగన్ ఎంత వచ్చిందా?
ఏంది ఏడది దయ్యం కావాలన్నాడు.
డ్రాగన్ అంట.
డ్రాగన్ డ్రాగన్ నీ ఫ్రెండా?
Jagathi
కొట్టకు Jagathi, మంచి Jagathi.
నువ్వు నాతో మాట్లాడక Jagathi, ఇంకోసారి మంచిగా ఉండదు చెప్తున్నా.
Jagathi నిన్ను కొట్టిందా Thulasi?
అచ్చా,
ఆడికెందుకు?
బాగుంటుంది.
ఆడ బాగుంటుందా?
ఏంది కావాలంటే?
నీకు దా అగదా దా అనుకుంటా. ఏ ఇంకో కుర్చీ మెత్తల్.
ఏయ్ ఎడుకోవాలి.
ఇంకో చిన్నది చెప్పితే ఏ నేను తీసుకుంటా. నాన్న నాన్న నాన్న.
కింద పడుతుంది అది.
కింద మట్టి అయితే కింద ఉంటావు నువ్వు. ఏ ఇంకో దగ్గర అనుకుంటావు.
నీళ్ళు చూసి నా ముఖం కెట్టేస్తే ఎక్కువ మాట్లాడకు చెప్తున్నా.
అక్కడ పోయితావు పోతా ఆడ బెల్లులు వచ్చాయి, అన్ని బెల్లులు వచ్చాయి.
ఎందుకు అరుస్తున్నావు?
అది చెప్పినప్పుడు తీయము.
బట్టలు పడాలి.
తింటావా?
ఇంకో సీడీ ఇస్తా చూడు, బెల్లం తీస్తా, తీసుకోవాలా? దా కూర్చో, ఈడ కూర్చో.
నిన్ను లేవాలని.
బాగేనా?
అవును,
ఇప్పుడు వెళ్దామా?
బాగా అయింది.
Jagathi
ఏం కావాలంట అది?
ఏం బాగా అయింది చేసి? నేనేమన్నా నేను
నా పెద్ద
చెప్పు, నేనేమన్నా ముట్టుకుంటే పాపం సైలెంట్గా ఉండాలి మరి.
పెట్టు.
Jagathi ఏమంటుంది చూడే నిన్ను.
Jagathi Jagathi
పో Thulasi నువ్వు.
ఆగే అంట.
Jagathi
తులసి కావా?
బాయ్ Jagathi, నేను పడుకుంటున్నా. గుడ్ నైట్. నాకు గుడ్ నైట్ చెప్పు, నేను పోతా. గుడ్ నైట్ చెప్పు Jagathi, నేను పోతా.
Jagathi cool cool.
Good night sweet dreams Jagathi.
అవతల దుంకుతారా?
అవతలకి పోతుంది. అరే, దాన్ని తిక్కలేపిస్తుంది.
Jagathi ఆగు, ఇట్లా ఆగు, వదులు.
నీ గాజు బాగుంది.
Thulasi కంటే.
Thulasi కంటే ఇద్దామా?
నాకేం వద్దు, నువ్వు పెట్టే చెత్త కూర నాకేం వద్దు Jagathi. ఇగో
అరే Jagathi,
వస్తుంది వస్తుంది.
నాకుంది,
బట్టలకు అంటుతుంది అది.
మంచిగా వేస్తా Jagathi.
ఎట్లా
నాశనం పట్టిస్తుంది.
నీకు రాదా
మంచిగా చేయించుకుంటున్నావు కానీ సరిపోయింది, సరిపోరు ఇద్దరు.
ఎవరేసి Jagathi కి? ఎవరేసి అడుగు.
Jagathi? ఇది ఎవరు వేసారు నీకు?
నువ్వు వేసిన
అబ్బో
వేస్తుందా?
అత్తమ్మ వేసింది.
అత్తయ్య
ఆ పిల్ల వస్తుంది మళ్ళీ.
Jagathi నాకు కూడా వేస్తావా?
రుద్దుకుంటుందాన్ని.
ఆవు పెడతా.
నాకు ఇప్పుడే పెట్టు, నాకు ఫస్ట్ పెట్టు ఆమె కంటే.
అగ్గో చూడు,
అది వద్దు, నాకు పెట్టు Jagathi ఫస్ట్.
అగ్గ పోయింది.
అదేడో
నాకు పెట్టు, నాకు ఫస్ట్ ప్లీజ్. ఏమైంది Jagathi, ఎందుకు ఏడుస్తు, ఎందుకు అరుస్తున్నావు అట్లా డాగ్ లాగా?
దాని కోపం వస్తే అరుస్తుంది.
ఆవు
ఇదొక మిగిలిందా?
ఎయ్యే తన్ని.
పోయింది.
కోపం వస్తుందా పిల్లకి?
Jagathi ఎయ్యి.
ఏ చీ వద్దు, డ్రెస్ కొత్తగా ఉంది.
ఎందుకు?
చేసి.
బాగుంది కదా Jagathi?
ఎందుకు నువ్వు వస్తున్నావు?
నైస్ నైస్ మెహందీ, గోరింటాక్ నైస్.
ఏయ్
బాగుంది కదా?
పిచ్చి
వావ్ సూపర్.
Jagathi, పిచ్చిది పిచ్చిది.
indu చాలా బాగుంది నీ మెహందీ.
కుక్కర్ తగిలింది.
పిచ్చిదాన్న చేయకు Thulasi వాడు.
అమ్మని నువ్వు ఎక్కువ మాట్లాడక Jagathi, నువ్వు
అక్క నన్ను చిన్ని గంట కుసుతా కుసుకుంటా.
నాకేస్తావా? ఎందుకు ఇస్తావు? నేను వేసుకుంటా.
Jagathi ఆమె కంటే ఆమె కంటే ఇస్తావా?
పిచ్చిదానా ఊక మాట్లాడుతున్నాను.
నువ్వు ఇప్పుడు వచ్చా?
యాడికి
ఇగో నేను ఇట్లా పెడతా, దీంట్లో వేసేయి.
మళ్ళా
అదే
Thulasi నువ్వు అటు పో Thulasi, నాకు నిద్ర వస్తుంది. పిల్లనేమో
నీ వల్లే వచ్చింది.
వేస్తావా వేయవా? ఈమె కంటే ఈ ఫస్ట్ ఈమె వెళ్ళిపోతుంది, మనం తర్వాత వేసుకుందాం.
కమాన్,
నో, వద్దు.
తీసింది చాలుగానే వెయ్యి.
ఎయ్యి Jagathi, Jagathi ఎయ్యి,
అయ్యో దేవుడా, నాకు మంచిగా వేయాలి నువ్వు చెప్తున్నా.
అట్లా
అది కింద పడుతుంది. మంచిగా ఎయ్యమ్మా.
అయ్యో తులసికే
నువ్వేయి Jagathi,
వచ్చా నీకు?
నేను వేసుకుంటే పోయి
నేను వేస్తా కదా Jagathi.
తీసుకో పెట్టు.
మంచిగా.
ఈమెకి రాదు కదా.
నువ్వు పెట్టు Jagathi, నువ్వు Jagathi నువ్వు వేయి నాకు ప్లీజ్.
నాకు రావు.
ఎవరిష్టం?
చేసినవే మెంటల్ దానా.
నువ్వు
నేనా?
నేను ఇష్టం లేదా Jagathi?
ఇష్టం.
చూడు మామ, పిల్ల పేరు రాసింది మెంటల్ మొఖం తన.
చూడు Jagathi, మెంటల్ మొక్కం.
అట్లే కావే లౌండా ఇట్లా
అది చందమామనా?
రౌండ్
మరి
రౌండ్ అంట,
ఈ
చెప్పవా?
రౌండ్.
పిల్లకి రాదు Jagathi.
ఇట్లా ఇట్లా ఇట్లా
అట్లనా?
నువ్వేయి మంచిగా, నువ్వే
ఇట్లాంటి ఇట్లాంటి అట్లాంటి
ఇట్లా వెయ్యి, నాకు వెయ్యి.
యాడా
ఇగో ఇట్లాంటి ఇట్లాంటి ఇట్లా
నువ్వే నీ చేతితోటి వెయ్యి.
నీ చేత్తోనంటే
ఇగో ఇగో నాకు ఈ చేతి కంటి,
ఆమె కంటే
Jagathi Jagathi.
నాకే పట్టు చేతితోటి రుద్దు నువ్వు, ఈ చేతితోటి ఈ హ్యాండ్ అయిపోయి.
నువ్వంటే మంచిగా
కింద వస్తుంది.
వచ్చా నీకు? మరి ఎప్పుడు వేస్తావు?
రేపు.